ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని గురుగారి శిష్యులమని నమ్మబలికిచ్చి మోసం చేస్తున్న వారు ఉన్నారు. జాగ్రత్త వహించండి. పితృ కార్యక్రమాలకు సంబంధించి, పుష్కరాలకు సంబంధించి మేము ఎట్టి కార్యక్రమాలు చేపట్టలేదు, చేపట్టబోము. మేము కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను మాత్రమే శైవ క్షేత్రంలో నిర్వహిస్తాము. ఇది గ్రహించి మెలగండి. ములుగన్న పేరు ఉపయోగించుకొని మిమ్మల్ని ఎవరైనా పితృ కార్యక్రమాల గురించి విరాళాలు అడిగినట్లయితే ములుగు సిద్ధాంతి గారికి, వారి కుటుంబానికి వారితో ఎట్టి సంబంధం లేదని గ్రహించండి. మమ్మల్ని సంప్రదించాలనుకున్న వారు 9849453449, 9440927795, swathiherbals.com, subhatithi.com ని చూడండి. కర్కాటక రాశి వారికి వాణిజ్యపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. బయట జరుగుతున్నటువంటి పరిస్థితుల రీత్యా, వస్తున్నటువంటి మార్పుల రీత్యా కాస్తంత భయపడటము ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి కారణమవచ్చు. బంగారం క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. బంగారం వ్యాపారస్తులకు, వెండి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడుతున్నప్పటికీ కూడా వాటన్నిటినీ ఎదుర్కొని నిలబడగలుగుతారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. స్త్రీ సంతానానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలమైన మార్పులకు కారణమవుతుంది. వాళ్ళ నిమిత్తం కొన్ని కొత్త ప్రయత్నాలు, ధనంగా దాచాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఇంటా బయట మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం చేస్తున్న ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడినప్పటికీ, సమస్యలు ఏర్పడినప్పటికీ వాటన్నిటిని అధిగమించగలుగుతారు. అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు, గృహం కొనుగోలు చేయాలన్న ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. పెట్టుబడులు కావచ్చు, రుణాలు కావచ్చు, ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి ప్రణాళికలతో ముందడుగు వేయగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనల మేరకు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. షార్ట్ టర్మ్ వ్యాపారాలు, సీజనల్ వ్యాపారాల ద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వారికి ఒత్తిడి మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. డెడ్ లైన్స్ రీచ్ కాలేక సతమతమయ్యే విధంగా ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సొంత డెవలప్మెంట్ రీత్యా చదువుకోవాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. స్పోర్ట్స్ పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కాస్తంత అభద్రతా భావానికి గురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని నుదుటన ధరించండి. సుమంగళి పసుపుతో స్నానం ఆచరించగలిగితే మంచి ఆకర్షణ శక్తి కలిగి ఉంటారు. పెళ్లి కాని ఆడపిల్లలు ఖచ్చితంగా పసుపు రాసుకొని స్నానం చేయండి. తద్వారా మంచి ఫలితాలను అందుకుంటారు.